తెలంగాణ ఉద్యమకారులందరికీ ఉద్యమాభివందనాలు. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రం సాధించడంలో ముందుగా ఉండి సాధించినప్పటికీ మనల్ని గత పాలకులు మరి పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. మరి అదేవిధంగా ఈ మనం ఏ విధంగానైతే తెలంగాణను సాధించుకున్నామో ఆ తెలంగాణ ఫలాలను పొందడం కోసం ఈరోజు చీమ సీనన్న గారి నాయకత్వం లోపల ముందుకు పోవడం జరుగుతూ ఉన్నది. మరి 27, 28న జరిగేటువంటి మహా సంకల్ప పాదయాత్రను విజయవంతం చేయాలని వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి ఉద్యమకారులందరికీ తెలియజేస్తూ వనం శ్రీనివాస్, కో కన్వీనర్ రాష్ట్ర.
ఉద్యమకారులందరికీ ఉద్యమాభివందనాలు. రేవంత్ రెడ్డి గారు పెట్టిన గ్యారంటీలలో భాగంగానే మేము అడుగుతున్నాము. త్వరలో మా గ్యారంటీలు అమలు చేసి ఉద్యమకారులకు న్యాయం చేయాలని, 250 గజాల స్థలము జార్ఖండ్ రాష్ట్రంలో ఇచ్చినట్టుగా నెలకు 25,000 పెన్షన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అలాగే డాక్టర్ చీమ శ్రీనివాస్ అన్న గారు కరీంనగర్ నుండి వేములవాడకు 27, 28 పాదయాత్ర, మహాపాదయాత్ర చేస్తున్నారు. ఎక్కడున్న ఉద్యమకారులందరం మనందరం ఐక్యంగా ఉండి ఆ పాదయాత్ర దిగ్విజయంగా విజయోత్సవం చేయాలని కోరుతూ, మాకు ఈ ఉద్యమాలు ఏం కొత్త ఏం కాదు రేవంత్ రెడ్డి గారు, మీరు అన్న విధంగా త్వరలో అమలు చేయాలని మేము కోరుతున్నాము. ఒకవేళ అమలు చేయకపోతే మాత్రం మళ్ళీ అప్పుడు ఎలాగా ఉద్యమం చేశామో, ఉద్యమించామో మళ్ళీ అలాగే ఉద్యమం చేస్తాం. మాకేం కొత్త ఏం కాదు రేవంత్ రెడ్డి గారు, మీరు గమనించుకోగలరని నా యొక్క అభిప్రాయము.
ఈరోజు మనం నెక్కొండ పట్టణంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన తదనంతరం పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో నెక్కొండ మండలంలో ఉన్న ఉద్యమకారులందరం కూడా పాల్గొంటూ ఉన్నాం. ఈ నెల 27, 28వ తేదీలలో కరీంనగర్ నుండి వేములవాడ వరకు జరిగేటటువంటి మహా సంకల్ప పాదయాత్రలో ఉద్యమకారులందరూ కూడా 33 జిల్లాల నుంచి తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యంగా అందరూ కూడా పెద్ద పెట్టిన మండలాల అందరూ కూడా మండలానికి సంబంధించిన ఉద్యమ నాయకులు అందరూ కూడా కరీంనగర్ నుండి వేములవాడకు జరిగే మహాపాదయాత్రలో పాల్గొంటా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఏ విధంగానైతే తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యమై మనందరం రాష్ట్రం కోసం పోరాటం చేసినామో, మరొకసారి మన ఆత్మగౌరవం కోసం, మన సంక్షేమం కోసం, మన యొక్క ఆత్మగౌరవం కోసం పాటుపడాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి 10 సంవత్సరాలలో కూడా తీరని అన్యాయం జరిగింది, మనల్ని పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు 10 నెలల కాలంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనల్ని పట్టించుకున్నట్టు పరిస్థితులు కనపడలేరు. కాబట్టి మరోసారి మనకు ఉద్యమాలు చేయడం కొత్త కాదు. మరోసారి ఉద్యమాలు చేసి మన ఆత్మగౌరవం సంక్షేమం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 250 గజాల స్థలం అయితేనేమి, జార్ఖండ్ తరహాలో ప్రతి నెల 25,000 పెన్షన్ అయితేనేమి, మన అందరినీ కూడా ఉద్యమకారులను గుర్తించడానికి ఒక ప్రత్యేక కమిటీ వేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ మన ఆశయాలు, లక్ష్యాలు సాధించడం కోసం ఎంత త్యాగాలు చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నామనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ జై తెలంగాణ. ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షులు నందగిరి రజనీకాంత్ అడ్వకేట్. తెలంగాణ మన వీరులకు ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. గట్టిగా. అందరూ వస్తారు, తీస్తారు, ఆగండి, ఆగండి. అందరంటే మళ్ళీ ఈ టైం. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.